పార్టీ బలపరిచిన అభ్యర్థులు హస్తం గుర్తునే మనం ముందుకు తీసుకురావాలా.
అలాగేనండి.
నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే.
మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా ముప్పై లక్షలు, రాష్ట్రం ద్వారా రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షలు ఉద్యోగాలు అవకాశాలు.
నా బిడ్డ షర్మిలమ్మ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకొస్తుంది. తనను ఆశీర్వదించి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెసుతోనే సాధ్యము. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
హలో హలో వాల్మీకి నగర్ల ప్రజలకు, బావాజీపేట శక్తిగుడి ఉండే అందరికీ ఉండే ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రజలారా, అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళారా, ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను రమేష్ యాదవ్గా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. నేను లోకల్లోనే ఇక్కడే పుట్టి పెరిగినాను. ఇక్కడే మీ సమస్యలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాను. మళ్ళీ ఇక్కడ పుట్టిన వ్యక్తికి మనం ఓటేద్దామా, ఎక్కడి నుంచి వచ్చిన మన సంపదను దోచుకోబోయే వ్యక్తులకు ఓటేద్దామా, మీరే ఆలోచించండి ప్రజలారా. ఇంకోటి, మేము కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీకి ఈరోజు పార్టీ కాంగ్రెస్లో ఇచ్చిన అభ్యర్థిని దృష్టిలో పెట్టు పథకాల గురించి వివరించి చెప్తాను. ప్రతి మహిళకు ఐదు వందల రూపాయలు, అంటే ప్రతి ఇంటికి ఐదు వందలకే గ్యాస్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సిలిండర్ ప్రతి అంటే ప్రతి సిలిండర్ ఐదు వందల రూపాయలకు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇస్తాం గ్యారంటీ మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. మరియు ప్రతి మహిళకు, ప్రతి ఇంటి యజమానురాలకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తాం. అంటే నెలకు వచ్చి ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు మనకు, ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇవి ఆలోచించుకొని మీరు బాగా గుర్తుంచుకోండి మహిళా సోదరులకు. ఎందుకంటే లక్ష రూపాయలు అంటే ఏదో ఒక చిన్న చిన్న మనము చిన్న చిన్న చేతి వృత్తులు, షాప్స్ ఇటువంటి పెట్టుకొని మనము జీవనోపాధి కలిగించే విధంగా ఉంది. లక్ష రూపాయలు అంటే చిన్న విషయం కాదండి, సంవత్సరానికి లక్ష రూపాయలు. మళ్ళీ తర్వాత మనకు రైతులకు సోదరులకు రుణమాఫీ, గతంలో రాజశేఖర రెడ్డి ఇచ్చిన రుణమాఫీ ఇంతవరకు ఏ ఏ అధికారమే లేదు, టీడీపీ లేదు, వైసీపీ లేదు. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ అదే రాజన్న కూతురు షర్మిలమ్మ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలైన ఆమె కాంగ్రెస్ గ్యారంటీలో ఇది ఒక రెండు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ అదే రైతుకు యాభై శాతము పెట్టుబడి మీద యాభై శాతం అంటే రైతు ఈ పెట్టుబడి మీద యాభై శాతం రాయితీ ఇస్తుంది. అంటే మనం వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే ఇంకో వెయ్యి రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది రైతులకు, నష్టపోకుండా. మళ్ళీ మనకు ఉద్యోగ అవకాశాలు ఇప్పుడుండే ప్రభుత్వం వాలంటీర్లు కానీ ఐదు వందలు ఐదు వేలతో ఇచ్చి సరిదిద్దుకొని ఏదేదో పై నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు గాడిద సాకరీ చేసుకొని వాలంటీర్ అనే ఒక పేరుతో పెట్టుకొని ఇచ్చేస్తున్నారు. మళ్ళీ ఇటువంటి వాళ్ళకి ఇప్పుడుండే కాంగ్రెస్ కేంద్రం కానీ కాంగ్రెస్ అంటే రాష్ట్రం కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలు ఇవ్వడము కూడా హామీలో దీంట్లో ఒక హామీ. మళ్ళీ ఉపాధి హామీ పథకం ఉంటుంది, దానికి నాలుగు వందల రూపాయలు మనం ఉపా ఇంతకుముందు తక్కువ ఉంది, ఇప్పుడు ఇప్పుడు నాలుగు వందల రూపాయలు పెంచినారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నాలుగు వందలు ఇస్తారు ఉపాధి హామీ పథకం కింద. మళ్ళీ ప్రత్యేక హోదా, మళ్ళీ నెక్స్ట్ కాంగ్రెస్ వచ్చింటే మన ఆంధ్రప్రదేశ్లోన ఖచ్చితంగా ప్రత్యేక హోదా వచ్చేది. అట్టేటప్పుడు మనం ఏమైంది, టీడీపీ వచ్చింది, తర్వాత వైసీపీ వచ్చింది. ఈ ఇద్దరు పార్టీ తీసుకుపోయి మన ఆంధ్రప్రదేశ్ పోయి గంగలో కలిపినారు. మరి అటువంటిది అందుకే నెక్స్ట్ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వస్తే పదేళ్ళు ప్రత్యేక హోదా కంపల్సరిగా తొలి సంతకము రాహుల్ గాంధీ అయి ప్రధానమంత్రి అయిన వెంటనే తొలి సంతకము ప్రత్యేక హోదా మీద ఉంటుంది. మళ్ళీ ఇల్లు లేని వాళ్లకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మూడు సెంట్లు స్థలం ఇచ్చినారు, ఇల్లు ఇచ్చినాడు. ఈ రోజు ఒక్క సెంట్ ఇచ్చి ప్రజలకు ఇంతవరకు ఏ ఇల్లు పూర్తి కాలేని వ్యవస్థలో ఉంది ఇల్లు. మరి దీన్ని కూడా నేను ఇది ఐదు లక్షల రూపాయలు మీకు ఇప్పిస్తూ మూడు సెంట్లు ఇస్తా నేను గెలిస్తే ఖచ్చితంగా. ఇది ఇది ఒక హామీ. మళ్ళీ ఉచిత పిల్లలు చదువుకున్నారంటే కాన్వెంట్ స్కూల్లో ఉన్న వేల వేల కొద్ది డబ్బులు కడుతున్నారు. మళ్ళీ అటువంటి వాళ్ళకి ఇదే కాంగ్రెస్ పార్టీలో నేను why Congress party నుంచి గెలిస్తే ఎల్కేజీ నుంచి యూకేజీ వరకు, ఎల్కేజీ నుంచి పీజీ వరకు కంపల్సరిగా మీకు ఉచితంగా ఉంటుంది.
మళ్ళీ వృద్ధ పింఛన్లు, వృద్ధులకి మూడు వేల రూపాయలు ఇస్తారు. ఎవరికి? ముసలి వాళ్ళకి, వికలాంగులకి మూడు వేల రూపాయలే ఇస్తున్నారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నన్ను గెలిపి నన్ను గెలిపిస్తే నాలుగు వేల రూపాయలు ముసలికి పింఛన్ ఇస్తాం. తర్వాత వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తాం. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రజలారా కొద్దిగా కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో వేసి గెలిపిస్తారని అస్సం గుర్తుకే మన ఓటు, అస్సం గుర్తుకే మన ఓటు. దయచేసి ప్రజలారా గుర్తించి చేయండి. ఉంటా.